రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న సభ్యుల సమస్యల పరిష్కారంతో పాటుగా హక్కులను కాపాడేందుకు National Real Estate Development Council Andhra Pradesh NAREDCO నిరంతరం కృషి చేస్తుందని నెరెడ్కో నూతన అధ్యక్షులు గద్దె చక్రధర్ అన్నారు. నెరెడ్కో ఆరవ వార్షికోత్సవ వేడుకలు, సర్వసభ్య సమావేశం, నూతన పాలక మండలి ఎన్నికల కార్యక్రమం విజయవాడ తాడేపల్లిలో విజయవాడ క్లబ్లో నిర్వహించారు.
సలహా కమిటీ చైర్మన్ బి రవీంద్రనాథ్ ఠాగూర్ తిరుపతిరావు గద్దె అధ్యక్షతన జరిగిన సమావేశంలో నూతన పాలక మండలి చైర్మన్గా జి హరిబాబు, అధ్యక్షుడిగా గద్దె చక్రధర్, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ వన్గా పరుచూరి కిరణ్ కుమార్, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ టూగా దుర్గాప్రసాద్, ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ త్రీగా తాళ్ళూరి శివాజీని, సెక్రటరీ జనరల్గా ఎం సీతారామయ్య, కోశాధికారిగా చావా రమేష్ బాబును సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీని సభ్యులు సత్కరించి అభినందించారు. అనంతరం అధ్యక్షుడు చక్రధర్ మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ రంగం యొక్క గొంతును సమిష్టిగా వినిపించేందుకే రెండు వేల పదిహేడులో నేరెడ్కో ఏర్పడిందన్నారు. భారతీయ రియల్ ఎస్టేట్ పరిశ్రమతో పాటు ప్రభుత్వానికి మధ్య వారధిగా నేరెడ్కో నిలుస్తుందన్నారు. నూతన కమిటీ రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధితో పాటు రియల్ ఎస్టేట్ రంగ సభ్యుల అభ్యున్నతికి నిరంతరం సహాయ సహకారాలు అందిస్తుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కమిటీ ప్రతినిధులు వారి ఆలోచనలను, అభిప్రాయాలను వెల్లడించారు.